నమస్తే. డ్రాగన్ కంట్రీకి అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి పెమా ఖండు చురకలంటించారు. ఒక విధంగా వార్నింగ్ కూడా ఇచ్చారు. చైనాతో మాకు ఎలాంటి సరిహద్దు లేదు, కేవలం మాకు బార్డర్ ఉన్నది ఒక టిబెట్తో మాత్రమే అని చైనాకి ఒక వార్నింగ్ ఇచ్చారు. దీనికి కారణం ఏంటంటే, మనకు తెలిసి ఇప్పటి వరకు ఐదు సార్లు చైనా జాబితాను విడుదల చేయడం జరిగింది. తాజాగా ఒక జాబితా కూడా వచ్చింది. ఇరవై ఏడు ప్రాంతాల పేర్లను మార్చేసి, అరుణాచల్ ప్రదేశ్లోని ఇరవై ఏడు ప్రాంతాలకు పేర్లను మార్చేసి చైనా పేర్లు పెట్టుకొని రిలీజ్ చేయడం జరిగింది. ఇది మొదటిసారి కాదు, గతంలో ఒక నాలుగు సార్లు చేసింది, ఇది ఐదవసారి. అరుణాచల్ ప్రదేశ్లోని మన భారత భూభాగంలో ఉన్నటువంటి అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని ప్రాంతాలకు పేర్లు మార్చడం అనేది చైనా తరచుగా చేస్తోంది, కవ్వింపు చర్యలకు పాల్పడుతోంది. ఈ అంశాన్ని ఉటంకిస్తూ దీన్ని దీనికి కౌంటర్ ఇస్తూ పెమా ఖండు మాట్లాడారు. మరి ఈ వ్యాఖ్యలను మనం ఏ కోణంలో అర్థం చేసుకోవాలి? చైనా ఇలా పదే పదే ఎందుకు ఒకవైపు స్నేహహస్తం అంటోంది, బోర్డర్ సమస్యలను పరిష్కరించుకుంటామంటూ ముఖంపై చిరునవ్వు చిందిస్తూ తెరవనక మాత్రం ఇలాంటి ప్రయత్నాలు, కవ్వింపు చర్యలు చేస్తూనే ఉంది. మరి ఈ అంశం గురించి, అలాగే ఒక బ్రిడ్జ్ కూడా, ఒక అతిపెద్ద బ్రిడ్జ్ని కూడా నిర్మించేటువంటి ప్రయత్నంలో చైనా ఉంది. దానికి ఇప్పటికే బడ్జెట్ కేటాయింపులు కూడా జరిగిపోయినాయి. సో ఈ రెండు అంశాల గురించి ఈ వీడియోలో మాట్లాడదాం. నాతో ఈ చర్చలో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు చాడా శాస్త్రి గారు. శాస్త్రి గారు నమస్తే.
నేషనల్ ప్రేక్షకులకు నమస్కారం అండి.
నమస్తే. సో చైనా తన యొక్క వంకర బుద్ధిని మరొకసారి చాటుకుంది. ఒకవైపు మనకి ఆ మధ్య ఏదో ఒప్పందాలు అదంతా అయింది, సరే బలాల ఉపసంహరణ అంతా జరిగింది, కానీ మరొక వైపు చేసేది చేస్తూనే ఉంది. ఇలా పదే పదే అరుణాచల్ ప్రదేశ్ మాది అని క్లెయిమ్ చేసుకోవడంలో చైనా ఆంతర్యం ఏంటి? కేవలం ఊర్లు పేర్లు, ప్రాంతాల పేర్లు మార్చేసినంత మాత్రాన ఇప్పుడు తాజాగా విడుదల చేసినటువంటి ఈ ఇరవై ఏడు ప్రాంతాల్లో పదిహేను మౌంటైన్స్ ఉన్నాయని చెప్తున్నారు. ఐదు రెసిడెన్షియల్ ఏరియాస్, రెండు నదులు, ఒక లేక్, ఫోర్ మౌంటైన్ పాసెస్. పేర్లు మార్చేసి చైనా పేర్లు పెట్టేసుకుంది. ఇలా పేర్లు తనంతట తాను మార్చేసుకున్నంత మాత్రాన అరుణాచల్ ప్రదేశ్ చైనాలో అంతర్భాగం అయిపోతుందా? ఎలా చూస్తారు?
ఇది చిన్నపిల్ల ఆటలాగా ఉందండి. ఎందుకంటే దేశాల మధ్య అంతర్జాతీయ ఒప్పందాలు రకరకాలు ఇవి ఉంటాయి, గుర్తింపులు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. ఏమి లేకుండా ఏదో మీ ఇంటి పేరు నేను మార్చినట్టుగా మార్చేస్తా ఉంటే కుదరదండి. కానీ చైనాకి ఏంటంటే ఒక రకమైన ఉక్రోషం అండి. ఈ సమస్య ఇప్పటిది కాదండి, ఇది జరిగింది ఎప్పుడంటే పంతొమ్మిది వందల పద్నాలుగులో మనకి అప్పటికింకా చైనా టిబెట్ని ఆక్రమించలేదు.
అవును.
అంటే అప్పుడు ఇండియా బ్రిటిష్ అధీనంలో ఉండేది, బ్రిటిష్ ఇండియా అనేవారు. సో టిబెట్కి బ్రిటిష్ ఇండియాకి మధ్యన సరిహద్దును నిర్ణయించడానికని, చైనాతో కూడా సరిహద్దు నిర్ణయించడానికని అప్పుడు పంతొమ్మిది వందల పద్నాలుగులో సిమ్లాలో ఒక ఒప్పందం చేసుకున్నారు, మ్యాక్మోహన్ సరిహద్దు ఒప్పందం అని అక్కడ చేసుకున్నారు. దాని ప్రకారం అరుణాచల్ ప్రదేశ్ భారత్లోకి వస్తుందండి.
అవును.
టిబెట్కి చైనాకి కూడా బార్డర్స్ ఒప్పందం ప్రకారం నిర్ణయించారండి. కానీ ఒప్పందాన్ని చైనా ఒప్పుకోలేదండి. అది అసలు ముఖ్యమైన మన మనకి వాళ్ళకి ఉన్న గొడవ ఏంటంటే ఈ మ్యాక్మోహన్ ఒప్పందం అన్న దాన్ని చైనా వాళ్ళు ఒప్పుకోలేదు. దాని ప్రకారం అరుణాచల్ ప్రదేశ్ మనం మందంటాము, వాళ్ళు ఆ ఒప్పందం ఒప్పుకోలేదు కాబట్టి అరుణాచల్ ప్రదేశ్ మాదే, దాన్ని వాళ్ళు దక్షిణ టిబెట్ గా వ్యవహరిస్తారండి. వాళ్ళ రికార్డు ప్రకారం వాళ్ళు చెప్పుకోవడం అది దక్షిణ టిబెట్ అంటారు అరుణాచల్ ప్రదేశ్ని.
అవును. ఓకే.
ఇది ఇది యాక్చువల్. అంతకుముందు ఏం జరిగిందంటే యాక్చువల్గా పంతొమ్మిది వందల పదకొండులోని చైనాలో రాజవంశం ఒకటి ఉండేది, పింగి రాజవంశం అని, అది పడిపోయింది. పడిపోయిన తర్వాత ఆందోళనలు అస్థిర పరిస్థితులను తీసుకొని టిబెట్ స్వతంత్ర రాజ్యంగా ప్రకటించుకుంది. అప్పటి వరకు సామంత రాజ్యంగా ఉండే టిబెట్ స్వతంత్ర రాజ్యంగా ప్రకటించుకుంది. చైనా అప్పుడు బలహీనంగా ఉండడం వల్ల ఊరుకొని ఏం చేసిందంటే పంతొమ్మిది వందల యాభైలోని తిరుగుబాటు చేసి చైనాను ఆక్రమి ఇది టిబెట్ని చైనా ఆక్రమించింది. లేకపోతే అసలు అంతకుముందు టిబెట్ని చైనా ఆక్రమించకపోతే అసలు మనకి చైనాకి సరిహద్దు లేదండి. టిబెట్ తోటి మన సరిహద్దు అంతా అదే.
అవును
అందుకే అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి గారు అదే మాట మాట్లాడారు, మాకు టిబెట్ తోటే సరిహద్దు ఉంది తప్పితే చైనాతో సరిహద్దు లేదు అన్నమాట వాస్తవం అండి.
అవును అవును. బట్ ఇంటర్నేషనల్ అంతర్జాతీయ సరిహద్దు చైనా అంగీకరించడం లేదన్నారు, ఓకే. బట్ అంతర్జాతీయ సరిహద్దు అనేది ఒకటి ఉంటుంది కదా, దాని ప్రకారం ఇప్పుడు అదేం చెప్తోంది?
అంతర్జాతీయ ప్రకారం మరి మెక్మోహన్ సరిహద్దుని గౌరవించాలండి చైనా. కానీ మేము గౌరవించడం అంటే ఇంకా అంతర్జాతీయంగా దీని మీద ఎవరు ఎక్కడికి వెళ్ళలేదండి. అంతర్జాతీయ న్యాయస్థానాలకు కానీ వాటికి వెళ్ళడం కానీ జరగలేదు. సో ప్రస్తుతానికి అదే అదే దీని మీద ఉంది. చైనా ఏం చేస్తుందంటే పంతొమ్మిది వందల అరవై ఐదు వరకు అరవై రెండు వరకు కొంచెం స్తబ్దుగా ఉన్నా పంతొమ్మిది వందల అరవై రెండు తర్వాత మన మీద కొంచెం యుద్ధం అయిన తర్వాత మరీ అగ్రెసివ్ గా బిహేవ్ చేయడం మొదలెట్టింది. కారణం ఏంటంటే అప్పటికే టిబెట్ ఆక్యుపై చేసేసుకుంది. సో టిబెట్ అన్నది చైనాలో అంతర్భాగం అయిపోయింది కాబట్టి చైనా బోర్డర్ మా మన చైనా దేశం మన దేశానికి బార్డర్ మధ్యలో తయారైందండి చైనాతో. అది చైనాకి ఇప్పుడు ధైర్యం వచ్చింది. డైరెక్ట్ గా మధ్యలో టిబెట్ లేదు, డైరెక్ట్ గా భారత్ బార్డర్ తోటి కలిసి ఉంది ఇప్పుడు చైనా.
అవును.
సో ఆ ధైర్యంతో ఇప్పుడు ఇంకా అడుగు ముందుకు వేసి మనం ఎన్నాళ్ళు దక్షిణ టిబెట్ అనుకుంటున్నాం కాబట్టి అరుణాచల్ ప్రదేశ్ లో భాగాలు కూడా మాకు కావాలి అని చెప్పి గొడవ చేయడం మొదలెట్టింది. అరవై రెండు తర్వాత దూకుడు ఎక్కువైపోయిందండి. చాలా సార్లు, మొదటిసారి కాదు, గతంలో నాలుగైదు సార్లు నాలుగైదు సార్లు ఇట్లాగా చైనా మన అరుణాచల్ ప్రదేశ్ లో కొన్ని ప్రాంతాలకు వాళ్ళ పేర్లు మార్చడం, కొండలకు పేర్లు మార్చడం, నదులకు పేర్లు మార్చడం, చైనా భాషల్లో వాళ్ళ పేర్లు పెట్టేసుకుంటున్నారు.
పేర్లు పెట్టేసుకుంటున్నారు.
ఎందుకంటే వాళ్ళు హక్కు ప్రకటించుకుంటుంది, దానివల్ల ఏం వస్తుందని కాదు, ఊరికే బాహ్య ప్రపంచానికి చెప్పడం, తర్వాత భారత్ను ఒక ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలి.
ఆ ఉద్దేశమే.
బట్ డిస్ డిస్ప్యూటెడ్ ఏరియా అయితే ఏం లేదు లేదు కదా. ఇప్పుడు మనకి పాకిస్తాన్కి ఉన్నట్టుగా ఇప్పుడు మా మనమేం పిఓజేకే అంటాము, వాళ్ళేమో ఆజాద్ కశ్మీర్ అంటారు. అలాంటి డిస్ప్యూటెడ్ ఏరియా ఏం లేదు కదా ఇక్కడ పర్టికులర్గా అరుణాచల్ ప్రదేశ్ దీంట్లో. కేవలం వాళ్ళ సంతృప్తి కోసం ఏదో పేర్లు మార్చుకుని మ్యాపులు రిలీజ్ చేసుకుంటారు అంతే. అక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం అంతా కూడా భారతే కదా
అంటే యాక్చువల్గా దీనికి అధికార గుర్తింపులు ఏమి ఉండవండి, ఊరికే ప్రకటించుకున్నారు చైనా అంటే పలానా ప్రాంతాల్లోకి పక్క ఊర్లో పేర్లు మన ఊరు ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు మార్చేసినట్టు దానికి దానికే ఉండదు. దానికి అంటే అధికార గుర్తింపు ఏమి ఉండదు. వాళ్ళు ఉక్రోషం కొంటే అలా పేర్లు మారుస్తున్నారు. దాని మీద అక్కడ అరుణాచల్ ప్రదేశ్ లో స్థానిక ప్రజలు కూడా చాలా నిరసన వ్యక్తం చేశారు. మొన్న ర్యాలీలు అవి కూడా నిర్వహించారు. అరుణాచల్ ప్రదేశ్ ప్రజలు దీన్ని వ్యతిరేకిస్తున్నారు. భారత్లో అంతర్భాగం అని వాళ్ళు కూడా చెప్తున్నారు.
చెప్తున్నారు.
అందుకని చైనాకు అరుణాచల్ ప్రదేశ్ మీద ఎటువంటి హక్కు లేదండి.
అవును
టిబెట్ ని బలవంతంగా ఆక్రమించుకున్నట్టుగా అరుణాచల్ ప్రదేశ్ ఆక్రమించుకోవాలి. తర్వాత దానికి ఏంటంటే విస్తరణవాదం, ఇంకా పెంచుకోవాలి, ఇంకా పెంచుకోవాలి, ఇంకా అటుపక్క తైవాన్ తోటి అలాగే గొడవ పడుతోంది, టిబెట్ ని ఆక్రమించుకుంది, ఇప్పుడు ఇవాళ అరుణాచల్ ప్రదేశ్ అంటుంది. మొత్తం ఇంకా ఇంకా కావాలి ఇంకా కావాలంటూ ఆ విస్తరణవాదం వల్ల వస్తుంది చైనాకి. ఆ ఇబ్బంది వల్ల చైనాతో చైనా భారత్ మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయండి, చైనా దూకుడు వల్ల.
అవును అవును. అండ్ ఈ మధ్యకాలంలో మనం చూసాం, మనం ఒక ఇంతకుముందు ఒక నాలుగైదు రోజుల కిందట కూడా ఒక డిస్కషన్ చేసాం. దలైలామా విషయంలో, దలైలామా వారసుడి విషయంలో చైనా అంత ఇంట్రెస్ట్ చూపించడానికి, భారత్కి హెచ్చరికలు జారీ చేయడానికి కారణం కూడా ఇదే కదా.
అవునండి, అక్కడ ఏంటంటే టిబెట్ చైనా అధీనంలో ఉన్న మతపరంగా వాళ్ళకి దలైలామా గురువు అండి. ఆయన చెప్పిన మాట టిబెటన్స్ ఎక్కువ శాతం వింటారు. అందుకని తర్వాత యాభైలోని దండయాత్ర చేసిన తర్వాత కూడా ఈ ప్రస్తుతం ఉన్న పద్నాలుగో దలైలామా అక్కడే చాలా రోజులు ఉన్నారండి. యాభై తొమ్మిదిలోనే ఇంకా చైనా అణిచివేత ఎక్కువైపోయిందండి. మతపరమైన అణిచివేతలు, తర్వాత వాళ్ళ సంస్కృతి పరమైన అణిచివేత చైనా వాళ్ళ ఎక్కువైపోవడంతో పంతొమ్మిది వందల యాభైలో యాభై తొమ్మిదిలో ప్రస్తుతం ఉన్న దలైలామా ఆధ్వర్యంలోనే అక్కడ టిబెటన్స్ చైనా దళాల మీద తిరుగుబాటు చేశారండి. దాన్ని చైనా చాలా బలవంతంగా అణిచివేసింది, చాలా మంది చనిపోయారండి. ఆ పరిస్థితుల్లోనే దలైలామా గారు అక్కడి నుంచి బయలుదేరి పంతొమ్మిది వందల యాభై తొమ్మిది మార్చి ముప్పై ఒకటి భారత్ వచ్చేసి ఇక్కడ భారతదేశంలో సెటిల్ అయిపోయారండి. సో వాళ్ళకి ఏంటంటే చైనాకి భయం, ఎప్పటికైనా దలైలామా గారు వల్ల మళ్ళీ టిబెట్ లో ఆందోళనలు వస్తాయి, దానికి అనవసరంగా పక్కల బల్లెల్లాగా టిబెట్ తయారవుతుంది భయం కొద్దీ ఈ దలైలామా తర్వాత బౌద్ధ మత వ్యవహారాల్లో కూడా చైనా నేరుగా జోక్యం చేసుకొని వాళ్ళ మీద కూడా చైనా ప్రభుత్వం లేకపోతే చైనా కమ్యూనిస్ట్ పార్టీ ఆధిపత్యం సంపాదించాలని అప్పటి నుంచి ప్రయత్నాలు చేస్తున్నారండి. ఆ దాంట్లో భాగంగానే ఈ దలైలామా గారి తర్వాత దలైలామా గారి ఎన్నిక విషయంలో కూడా చైనా వేలు పెట్టడానికి ప్రయత్నిస్తుంది.
అవును, దాన్ని కూడా దలైలామా ట్రస్ట్ కానీ దలైలామా కానీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఒక స్వేచ్ఛ యుత ప్రదేశం నుంచే వారసులు ఉంటాడు తప్పితే ఇలాంటి నిర్బంధాలు ఉన్నటువంటి చైనా నుంచి కాదంటూ వాళ్ళు కూడా తిప్పికొడుతున్నారు. అదంతా మనం గతంలో డిస్కస్ చేసాం. అయితే మూడు నాలుగు నెలల కిందట అనుకుంటా అజిత్ దోవల్ గారు అక్కడ చైనా ఫారెన్ మినిస్టర్ని కలిసినప్పుడు యా మేము భారత్తో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మాట్లాడారు. తర్వాత కొంతకాలము ఈ బలగాల ఉపసంహరణ కూడా ఆ బోర్డర్ దగ్గరే అది కూడా మనం చూసాము. డ్రాగన్ ఎలిఫెంట్ కలిసి ప్రయాణం చేయాలన్నట్టు కూడా మాట్లాడారు. మళ్ళీ ఇప్పుడు చేసేది ఇలాంటి పనులన్నీ కూడా చేస్తున్నారు. సో చైనాని ఇప్పుడు కూడా నమ్మడానికి వీల్లేదంటారా? డెఫినెట్గా.
అంటే కారణం సాధారణంగా ఏం జరుగుతుందంటే మనం చూస్తే మన దేశానికి పాలకులకు అటువంటి అలవాట్లేదు, కానీ ఇటుపక్క చైనా చూసుకున్నా అటుపక్క pakistan చూసుకున్నా మన రెండు బోర్డర్ రాష్ట్రాల్లో అంతర్గతంగా ఏవైనా సమస్యలు వచ్చినా, ఆర్థిక సమస్యలు కావచ్చు, శాంతి భద్రత సమస్యలు కావచ్చు, ఇంకేమైనా సరే రాజకీయ సమస్యలు వచ్చినా వాళ్ళు ఏం చేస్తారంటే వెంటనే ప్రజల దృష్టి దారి మళ్లించడానికి అని చెప్పి ఇటుపక్క భారత్ మీద భారత ఇష్యూని తీసుకురావడం చేస్తూ ఉంటారు, ప్రజలు దారి మళ్లించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అటువంటి ప్రయత్నాలే చైనా కూడా చేస్తూ ఉందండి. వాళ్ళకి ప్రస్తుతంలో చైనాలో అక్కడ పవర్ స్ట్రగుల్ జరుగుతోందని మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఏంటంటే చైనా ఐరన్ కర్టెన్ చేసింది కాబట్టి వెనకాతలు ఏం జరుగుతుందో ఎవరికి పూర్తిగా మీడియాకి వివరాలు తెలియదు. కానీ అక్కడ ప్రస్తుత అధ్యక్షుడిని జింపింగ్ జింపింగ్ దింపేయడానికి కొత్త ఆయన్ని ఆయన ప్లేస్ లో కూర్చోబెట్టడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి, చాలా గట్టి వార్తలు వస్తున్నాయండి. సో ఈ నేపథ్యంలో వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ప్రజల దృష్టి మరలించడానికి ఏంటంటే వాళ్ళకి వెంటనే ఉన్నది చైనాతోటి భారత్కి మధ్య ఉన్న బార్డర్ డిస్ప్యూట్, లేకపోతే అటుపక్క టిబెట్ దలైలామా గారితో ఉన్న గొడవ, ఈ రెండింటిని బయటికి తీసుకొస్తూ ఉంటారండి. అట్లాగే జరిగిన సంఘటన మళ్ళీ ఇప్పుడు ఈ మధ్య కూడా అదే కారణం అండి ఇటువంటి మళ్ళీ చైనా రెచ్చగొట్టడానికి.
అవును. అలాగే పెమాఖండు ముఖ్యమంత్రి మాట్లాడినటువంటి విషయాల్లో ఇంకొక విషయాన్ని కూడా అతను ప్రస్తావించారు. అదేంటంటే ఈ అరుణాచల్ ప్రదేశ్కు దగ్గరలో ఒక పెద్ద డ్యామ్ కడుతోంది చైనా. దానికి ఇప్పటికే బడ్జెట్ కేటాయింపులు కూడా జరిగిపోయినాయి. సుమారుగా నూట ముప్పై ఏడు బిలియన్ డాలర్ల రూపాయలని రెండు వేల ఇరవై నాలుగులోనే అప్రూవ్ చేసేసింది అక్కడ చైనా. సో ఆ డ్యామ్ గనక కడితే మన దేశానికి ఇబ్బందులు తప్పవు. అంటే ఇప్పుడు ఎలాగైతే మనము ఈ సింధు నదీ జలాల్ని మనము ఇవ్వడానికి pakistan కి అది ఆ ట్రీటీని అబేయన్స్లో పెట్టామో, అలాంటి ఇబ్బందే pakistan కి ఎదురవుతున్నటువంటి ఇబ్బందే మనకు కూడా ఎదురు కావచ్చు అని అంటున్నారు. ఏంటి దీని ఇది నిజమేనా, లేకపోతే దీని ఒకవేళ అది నిజమే అయితే కనుక దాన్ని ఎదుర్కోవడానికి ఏం చేయాలి?
నిజమేనండి, అదే అది వార్తలు నిజమే. చైనా యూర్లింగ్ టాప్సో నది అని ఉందండి, దాని మీద ఒక భారీ ఆనకట్ట కడుతోంది, చాలా భారీ ఆనకట్ట పడుతోంది. సో అది కానీ కడితే చైనాకి అడ్వాంటేజ్ ఏంటంటే వాటర్ని భారీగా నిల్వ చేసుకోవచ్చు. వరదలు ఏమైనా వచ్చినప్పుడు గేట్లు ఓపెన్ చేసేస్తాయి, ఆ వరద భారీగా వరద నీరు భారత్లోకి ప్రవేశించవచ్చు. అరుణాచల్ ప్రదేశ్, నార్త్ ఈస్ట్ రాష్ట్రాలకే ఇబ్బంది కలుగుతుందండి. అంటే చైనాకి ఇది రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. ఒకటి ఏమొచ్చే వ్యవసాయానికి దానికి ఉపయోగించుకోవచ్చు, విద్యుత్పత్తికి ఉపయోగించుకోవచ్చు. రెండోది భారత్ని ఇబ్బంది పెట్టడానికి కూడా వాడుకోవచ్చు అవసరమైతే. అందుకని చైనా ఈ దృష్టితోటి భారీ డ్యామ్ నిర్మిస్తుంది. ఒకవేళ చైనా కంట్రోల్ చేస్తే మనకు వాటర్ ఫ్లో తగ్గుతుందండి, పూర్తిగా ఆగిపోదు కానీ వాటర్ ఫ్లో తగ్గడానికి అవకాశం ఉంటుందండి. అయినా దీన్ని దృష్టిలో ఉంచుకొని మన భారత ప్రభుత్వం అప్పుడే చాలా రోజులు బట్టి ఏమనుకుంటుందంటే, చైనా నీళ్లు వదిలితే మిగతా నీళ్లు ఎంతైతే వస్తున్నాయో ఆ నీళ్లను మనమే కంట్రోల్ చేసి మనం ఇక్కడ భారీ ఆనకట్ట నిర్మిస్తే విద్యుత్ ఉత్పత్తి చేసుకోవచ్చు, రైతులకు కావాల్సిన నీరు సప్లై చేయొచ్చు. ఒకవేళ నీరు చైనా నీరు భారీగా వదిలేసినా మనం కంట్రోల్ చేసడానికి వస్తుంది. దిగువ ప్రాంతాలకు నీరు వదిలి ప్రజలు ప్రజలకు ఇబ్బందులు గురి కాకుండా మనం ఇక్కడ కంట్రోల్ చేయొచ్చిన ఉద్దేశంతో మన వాళ్ళు కూడా అక్కడ సియాంగ్ అని చెప్పి ఇక్కడ మన మన దేశంలోకి వచ్చినప్పుడు నది పేరు సియాంగ్ అని మారిపోతుంది. ఆ సియాంగ్ ఆనకట్ట కడదామని మన వాళ్ళు కూడా ఐదారేళ్ళుగా ప్రపోజల్ పెట్టారండి. కానీ మనకి మన దేశం ఇప్పుడు చైనాకి మనకి అదే తేడా. చైనా మిలిటరీ దేశం కాబట్టి వాళ్ళు ఏదనుకుంటారు వెంటనే చేయగలరండి.
అయిపోతుంది.
వాళ్ళకి కోర్టు ఆంక్షలు కానీ, తర్వాత ఈ నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ ఎన్జిఓలు, స్వచ్ఛంద సంస్థలు, లేకపోతే ఈ ఉద్యమకారులు ప్రతిదానికి అడ్డుపడుతూ పర్యావరణం అంటూ, లేకపోతే ఎవరో ప్రజలు డిస్ప్లేస్ అవుతారు అనుకుంటూ ఇటువంటి గొడవలు చేస్తే ఎన్జిఓలు అంటూ అక్కడ ఉండవండి. అందుకని చైనా తాను అనుకున్న పని అనుకున్న వెంటనే అనుకున్న సమయంలో పూర్తి చేయగలదండి. కానీ భారత్ అనేటప్పుడు ప్రజాస్వామ్య దేశం అండి. ఇక్కడ ప్రజలు, కోర్టులు, తర్వాత ఎన్జిఓలు చాలా యాక్టివ్గా ఉంటాయి. ప్రతి పనికి ఏదో అడ్డుపడుతూ ఉంటాయండి. ఇప్పుడు ఈ శివాంగ్ నది మీద ఆనకట్ట కడదామని ఐదేళ్ల కింద అనుకున్న ఇప్పటిదాకా ఇంకా పని పూర్తి కాకపోవడానికి కారణం ఏంటంటే అసలు బేసిక్ సర్వే చేయడానికి కూడా ఒప్పుకొని ఇవ్వటం లేదండి. ఈ సుమారు సుమారు మూడు వందల యాభై మంది వ్యక్తులు, ఎన్జిఓలు కలిసి చాలా అక్కడ ప్రజలు రెచ్చగొడుతున్నాయండి. ఇక్కడ ఆనకట్ట కడితే ప్రజలు డిస్ప్లేస్ అయిపోతారు, పర్యావరణం దెబ్బతింటుంది, ఇటువంటి కారణాలన్నీ చెప్తూ ఐదేళ్లుగా సర్వే చేయనివ్వటం లేదండి, పూర్తి సర్వే చేయనివ్వటం లేదు. సర్వే చేసిన తర్వాత కానీ పూర్తి డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయడానికి అవదండి. డిపిఆర్ రెడీ చేయడానికి కూడా ప్రజలు ఒప్పుకోనివ్వట్లేదండి. దీనికి కారణం ఏంటంటే వెనకాతల ఉన్న స్వచ్ఛంద సంస్థలు అండి. ఆఖరికి స్వచ్ఛంద సంస్థలన్నీ వెళ్ళి ఈ మధ్యకాలంలో మన ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము గారు కూడా ఒక వినతి పత్రం ఇచ్చారండి, ఈ ప్రాజెక్ట్ ఆపేయమని.
ఓకే.
కానీ అక్కడ ఉన్న ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వము, తర్వాత కేంద్ర ప్రభుత్వం వీళ్ళు కూడా ప్రజలు కన్విన్స్ చేయడానికి చాలా ట్రై చేస్తున్నారు. చాలా మంది ప్రజలు దీనివల్ల, ఈ ప్రాజెక్ట్ వల్ల అరుణాచల్ కలిగే లాభాలు ఏంటన్నది అర్థం చేసుకుంటున్నారు ఇప్పుడిప్పుడే. అందుకని త్వరలో ఈ ప్రాజెక్ట్ కూడా పూర్తవుతుందని ఆశిద్దామండి.
సో దీన్ని బట్టి చూస్తుంటే మనకంటే చైనా వేగంగా ఆ ప్రాజెక్టు ప్రపంచంలోనే అతిపెద్ద డ్యామ్ అంటున్నారు, పూర్తి చేసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మన దగ్గర ఉన్న అడ్డంకులు ఆటంకాలు అక్కడ ఉండవు డెఫినెట్గా. అక్కడ ప్రభుత్వం ఏమనుకుంటే అది అయిపోతుంది. అది పూర్తిగా కట్టేస్తే గనక ఆ ప్రభావం ఎంత మేర మన దగ్గర మన దేశం మీద ఉంటుంది? pakistan అంత ఇబ్బంది ఉంటుందా లేకపోతే అంత పెద్ద స్థాయిలో ఉండకపోవచ్చా?
నీటి విషయంలో?
అవును, నీటి విషయంలో మనకు అంత ఇబ్బంది ఏమి ఉండకపోవచ్చు అండి. ఎందుకంటే మన వాళ్ళు కూడా డ్యామ్ పూర్తి చేస్తారు. అంత పెద్ద డ్యామ్ కట్టడానికి వాళ్ళు కూడా అంత తొందరగా అవుతుంది, ఐదు పది సంవత్సరాలు పడుతుంది. ఈలోగా కూడా ప్రజలు దాని ఇబ్బందులు అవి అర్థం చేసుకొని ఇక్కడ కూడా ఐదు ఆరు సంవత్సరాల్లో డ్యామ్ పూర్తి చేయడానికి అంత భారీ కాదు కాబట్టి ఉన్నంతలో ఇక్కడ కూడా పెద్ద పెద్ద డ్యామ్ కట్టడానికి ప్రభుత్వం నిర్ణయించుకుందండి. అందుకని ఇది కూడా అవుతుంది. కానీ ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే చైనాది ప్రాబ్లం కాదండి. చైనాని మనం అనుకుంటున్నాం కానీ మనం ఇక్కడ ఉంటున్న కొన్ని రాజకీయ పార్టీలు, ఎన్జిఓలు అన్నది దేశ ప్రగతిని అడ్డుకుంటున్నాయండి. ఎంతసేపు ఒక పైపు ఏమో వచ్చి చైనా చాలా అభివృద్ధి చెందుతుంది, చైనా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందిపోయి అమెరికాతో పోటీ పడుతోందని వీళ్ళే ఒక పక్క చెప్తూ, చైనాతోటి మనం పోటీ పడక్కర్లేదు, అట్లీస్ట్ మన ప్రజల అవసరాలకి కొన్ని ప్రాజెక్ట్ కడదామని, ఇవి చేద్దామని అవి చేద్దామని కూడా ఇదే ఎన్జిఓలు, తర్వాత ఇదే వామపక్ష పార్టీలు, తర్వాత గ్రూపులు, సంఘాలు ఏమని పేరు పెట్టుకోండి, వీళ్ళు ప్రాజెక్టులు కట్టడానికి దానికి అడ్డుపడుతూ చైనాతోటి మన పోటీ కాదు, అట్లీస్ట్ చైనాతోటి చైనాలో సగం అభివృద్ధి చెందడానికి కూడా మనకి అవకాశం లేకుండా వీళ్ళు అడ్డుకుంటున్నారండి.
మన దురదృష్టం అదే.
ఈ ద్వంద్వ వైఖరి వీళ్ళు వదలాలండి. దేశం భవిష్యత్తు గురించి ఆలోచించుకొని చిన్న చిన్న విషయాల్లో వీళ్ళు సర్దుబాటు చేసుకుంటే కానీ మనం చైనాతో ఎప్పటికీ పోటీ పడలేమండి.
కరెక్ట్, మన దురదృష్టం అదే. ఎందుకంటే ఇప్పుడు బయట శత్రువులు ఎలాగో ఉండనే ఉన్నారు, చైనా కానీ pakistan కానీ లేకపోతే బంగ్లాదేశ్ కానీ, అది బోర్డర్ బయట. ఇప్పుడు ఏంటంటే లోపల ఉన్నటువంటి శత్రువులతో పోరాటం పెద్ద కష్టం అయిపోతుంది. మీరు చెప్పినట్టుగా ఎన్జిఓలు కానివ్వండి, వేరు వేరు రాజకీయ పార్టీలు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ఉద్రేకపరిచి లేకపోతే వాళ్ళని ఏదో ఒక రకంగా వాళ్ళని లేనివి తిమ్మిని బమ్మిని చేసి ఏదో ఒక మాటలు చెప్పి వాళ్ళని రెచ్చగొట్టేటువంటి పనులు చేస్తున్నాయి. సో వీళ్ళని అడ్రస్ చేయడమే ఒక పెద్ద పని అయిపోయింది. నిజమే, అది ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. చూద్దాం మరి దీన్ని ఎలా సార్ట్అవుట్ చేస్తుంది అక్కడ అరుణాచల్ ప్రదేశ్ ప్రభుత్వం కానీ లేకపోతే కేంద్ర ప్రభుత్వం కానీ ఈ విషయంలో చొరవ తీసుకుని ఏదో ఒక చైనా కంటే కూడా వీలైతే మనమే ముందుగా అక్కడ ఆ డ్యామ్ ఏదో కట్టేటువంటి ప్రయత్నం చేస్తే తప్పకుండా బాగుంటుంది. Thank you thank you very much Shastri గారు, ధన్యవాదాలు.
నమస్తే అండి.
నమస్తే. మరి ఈ అంశంలో ఈ బోర్డర్ అంశానికి సంబంధించి అలాగే చైనా కుట్రలు కుతంత్రాలకు సంబంధించి మీ అభిప్రాయాలు కూడా మీరు కామెంట్ సెక్షన్లో మాకు తెలియచేయచ్చు. మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని N H T V nationalist hub group of ఛానల్స్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.